ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి వై వెంకటరామరెడ్డి అన్నగారి కుమార్తె నైరుతిరెడ్డి అక్క గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనురాగ వృద్ధాశ్రమంలో విష్ణు సాయి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ఆధ్వర్యంలో ఈరోజు వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గుంతకల్ నియోజకవర్గంలో ఈరోజు మనం చూస్తున్నాం, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుంటూ పోయి గుంతకల్ పట్టణంలో వైస్ చైర్మన్ గా ఉంటూ కేవలం ఈరోజు ఉందాతనాన్ని కాకుండా ప్రజలందరికీ సేవ చేయాలా, ప్రజల్లో కలిసిమెలిసి ఉండాలనేటువంటి ఆలోచనతో వెంకటరామరెడ్డి అన్న గారు చేసినటువంటి సేవా గుణంతో తలుచుకొని ఈరోజు వై నైరుతమ్మారెడ్డి గారు కూడా ఈరోజు ప్రజలందరిలో మమేకమై గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా నైరుతిరెడ్డి అక్క అంటే తెలియని వారు ఎవరు లేరు. అదేవిధంగా అభిమానులను కూడా సంపాదించుకునేటువంటి గొప్ప నాయకురాలుగా ఈరోజు గుంతకల్ చరిత్రలో ఎవరు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గుంతకల్ చరిత్రలో నైరుతమ్మారెడ్డి అక్క గారు ఉండడం అనేటువంటిది మనం గర్వించినటువంటి విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పరిగణిస్తూ వాళ్ళందరి యొక్క సేవలు చేస్తున్నటువంటి వాళ్ళందరినీ గుర్తిస్తూ మరియు ప్రజలకు నేనున్నాను, నా దగ్గర మా తండ్రి గారు ఏ సమస్య వచ్చినా కూడా నేనే ఉండి ముందుండి సమస్య పరిష్కారం దిశగా తీసుకొని పోతామని చెప్పేసి ఈ రోజు గుంతకల్ నియోజకవర్గంలో ఒక గొప్ప నాయకురాలుగా ఎదుగుతూ రేపు రాబోయే రోజుల్లో మరిన్ని పై స్థాయిలు కూడా అక్కగారు ఉండాలని చెప్పేసి మరియు గుంతకల్ నియోజకవర్గంలో ఇలాంటిదే భీమారెడ్డి గారి కుటుంబం ఎల్లవేళలా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఈరోజు మేము నైరుతమ్మ అక్క గారి పుట్టినరోజు విష్ణు సాయి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషమైనటువంటి విషయము. ఎందుకంటే ఏదో ఈరోజు చాలా మంది చూస్తున్నాం, ఒక ఎమ్మెల్యే గారి కొడుకులు కూతుర్లు అయినప్పటికీ కూడా చాలా మంది ఏదో చూసి చూడనట్లు ప్రజలు వస్తున్నా పోతున్నా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజు ఎవరికైనా సరే సాయం ఉండాలన్నా కూడా, సాయం అందించాలన్నా కూడా, వార్డులో సమస్యలు పరిష్కరించాలన్నా కూడా గుంతకల్ నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలు దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు కూడా అహర్నిశలు కృషి చేసినటువంటి ఏకైక నాయకురాలు మన నైరుతమ్మ అక్క అని చెప్పేసి సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో మనమంతా కూడా నైరుతమ్మ అక్క గారి పై స్థాయికి ఎదిగేంత వరకు కూడా మనము తోడుగా ఉంటూ ఎల్లారెడ్డి గారి కుటుంబానికి చేదోడు వాదోడుగా మనమంతా కలిసి ఉండి అభివృద్ధి కార్యక్రమంలో గుంతకల్ నియోజకవర్గాన్ని మరింత స్థాయిలో తీసుకుపోయి మన వెంకటరామరెడ్డి అన్న గారిని రెండోసారి కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకొని తర్వాత రాబోయే సీఎం గారిని కూడా ఈరోజు రెండోసారి సీఎం గా గెలిపించుకోవాల్సిందిగా మనందరి మీద ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు నైరుతమ్మక్క గారు బిజీ షెడ్యూల్ ఉండగా, ఎన్నికలు 4 రోజుల్లో జరుగుతున్నటువంటి సందర్భంలో గ్రామాల పర్యటన ఉన్నందుకు ఇక్కడ రాలేకపోయారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వృద్ధాశ్రమంలో మనమంతా నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలతో మనమంతా కూడా ముందుండాలని తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
పక్కన దూరం.
దూరం పెట్టు, దూరం.
Happy birthday.